Hello everyone, welcome back to my channel Sravani's World. ఈరోజు మనం నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ నువ్వుల లడ్డు తీసుకోవడం వల్ల మనకి మంచి బోన్ స్ట్రెంత్ వస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. మన బాడీకి కావాల్సిన ఐరన్, పిల్లల్లో ఇమ్యూనిటీ పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకు స్నాక్స్గానే కాకుండా మన బాడీకి కావాల్సిన కాల్షియం, ఐరన్, జింక్ని కూడా మన బాడీకి అందజేస్తుంది అనమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇక్కడ నేను రెండు కప్పుల నువ్వులను అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు కప్పుల నువ్వుల్ని లో ఫ్లేమ్లో మాత్రమే బాగా వేపుకోండి, అస్సలు మాడనివ్వకండి. అలాగే హై ఫ్లేమ్లో కూడా వేపుకోకండి, లో ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. బాగా ఫ్రై చేయండి. ఇలా మంచి కలర్ వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. మనకి ఆ క్రిస్పీనెస్ అనేది మనం కలుపుతుంటేనే తెలుస్తుంది. అలా బాగా ఫ్రై అవనివ్వండి. మరీ పచ్చిగా ఉంచేస్తే కూడా లడ్డూలు గట్టిగా అయిపోతాయి. కాబట్టి బాగా ఫ్రై చేయండి, బాగా వేపుకోండి. ఇలా బాగా మంచి కలర్ వచ్చాక ఒక జార్లో పక్కన తీసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో నేను ఇక్కడ రెండు కప్పుల నువ్వులకి ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ బెల్లంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పాకానికి పెట్టేసేయండి. షుగర్ యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ బెల్లంతో చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఆ పాకం మరుగుతున్నప్పుడు దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఇలాచి పౌడర్ని కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని బాగా మరగనివ్వండి. ఒకవేళ మీకు బెల్లంలో డస్ట్ పార్టికల్స్ అలా ఏమన్నాయనిపిస్తే వాటిని వడకట్టి తర్వాత పాకానికి పెట్టండి. ఇక్కడ చూసారు కదా, ఇలా బాగా పాకం కట్టాక ఇలా వాటర్లో వేసి చూసుకోండి పాకం సరిగ్గా కట్టిందా లేదా అని. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఆల్రెడీ మనం వేపుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటిని ఈ పాకంలో యాడ్ చేసుకుంటూ స్లోగా కలిపేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసుకోండి.
ఇలా పాకాన్ని నువ్వులని బాగా స్టవ్ పైన మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు అలాగే కలుపుతూ ఉండండి. ఇలా బాగా మిక్స్ అయ్యాక ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మనము లడ్డూలు చేస్తున్నప్పుడు మిగతా దాంట్లో ఉన్న నువ్వులు అవి వాడిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మనకు లడ్డు కరెక్ట్ రాదనమాట. అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వాటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డు కట్టుకోవాలి. అంతే. ఇక్కడ బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకు చల్లారిపోతే లడ్డూలు కట్టలేము. ఒకవేళ చల్లారిపోతే మళ్ళీ వేడి చేసుకుంటూ లడ్డూని కట్టేసేయండి. చెయ్యికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. అప్లై చేసి ఇలా లడ్డూలు కట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూలు ఇలా ప్రిపేర్ చేసుకోవడమే. మీకు నచ్చిన క్వాంటిటీలో ఏమైనా ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం వేపుకుంటున్నప్పుడు పల్లీల్ని కూడా వేపుకోవాలి. అంతేనండి, ఇలా అన్నిటినీ ఉండలుగా కట్టేసుకోండి. నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఎక్కువ రోజు స్టోర్ ఉండడానికి వీటిని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.